కాకినాడ జిల్లా ప్రత్తిపాడు మండలం పోతులూరు గ్రామ మా ఎక్స్ సర్పంచ్ మరియు మండల వైఎస్ఆర్ పార్టీ మాజీ మండల పార్టీ ప్రెసిడెంట్ని నేను. నాకు మండల పార్టీ బాధ్యత Prathipadu MLA పర్వత ప్రసాద్ గారు అప్పచెప్పి సుమారు ఒక సంవత్సరం అయింది. ఆయన బాధ్యత అప్పచెప్పిన తర్వాత మొదటిసారిగా మరి జగన్మోహన్ రెడ్డి ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకున్న ఆంధ్రాకే జగన్ ఎందుకు కావాలన్న కార్యక్రమం ప్రత్తిపాడు మండలంలో ప్రతి సచివాలయాన్ని టచ్ చేసి ఆయా గ్రామాల్లో ఉన్న కార్యకర్తల్ని, సర్పంచుల్ని, ఎంపీటీసీలని మరియు సచివాలయం కన్వీనర్లని అందరినీ సమన్వయపరుచుకుంటూ ప్రతి గ్రామాన్ని ఎంతో విజయవంతంగా ప్రతి సచివాలయాన్ని కార్యక్రమం పూర్తి చేయడం జరిగింది. మొత్తం నియోజకవర్గం మొత్తం మీద 5000 బైకులతో మరి బైక్ ర్యాలీ కూడా మరి Parvatha Purna Chandra Prasad గారు ఆధ్వర్యంలో బైక్ ర్యాలీ కూడా చేయడం జరిగింది. అదేవిధంగా సామాజిక సాధికార బస్ యాత్ర ఎంతో విజయవంతంగా జనాలందరినీ మొబిలైజేషన్ చేసి సుమారు 20,000 మందితో మరి Prathipadu MLA గారు పర్వత ప్రసాద్ గారి ఆధ్వర్యంలో మేమంతా కష్టపడి పనిచేసి మరి భారీ ఎత్తున కూడా ఆ సభను విజయవంతం చేయగలిగాం. అదేవిధంగా ఈ గ్రామంలో మరి 2 సార్లు, ఒకసారి నేను సర్పంచ్ మరి ఎంపీటీసీ, మా అమ్మగారు ఒకసారి సర్పంచ్ కూడా నెగ్గడం జరిగింది. అదేవిధంగా ఈ 2021లో కూడా ఇక్కడ సర్పంచ్ని, ఎంపీటీసీని కూడా ఈ గ్రామంలో మరి కార్యకర్తలు, అభిమానులు, పెద్దల సహాయ సహకారాలతో కూడా నెగ్గించుకోవడం జరిగింది. మరి ఈ గ్రామంలోనే కాకుండా మండలంలో అనేక గ్రామాలు, అన్ని గ్రామాలు పార్టీ విజయానికి ఎంతో కష్టపడి కృషి చేసి పనిచేయడం జరిగింది. మరి ఈ మధ్యకాలంలో జనవరి 2వ తారీఖుని మరి Varupula Subbarao గారికి Prathipadu niyojakavargam ఇన్ఛార్జ్ ఇవ్వడం జరిగింది. ఆయన ఇన్ఛార్జ్ ఇచ్చిన తర్వాత మా గ్రామంలో వచ్చినా సరే కనీసం కొంతమంది గ్రామంలో పెద్దల్ని వెళ్ళి కలవడం జరిగింది. మా గ్రామం వచ్చి కనీసం ఇలాగా ఇక్కడ ఆగిదారని కూడా ఆయనతో వచ్చిన వాళ్ళు కూడా అన్నా సరే ఇక్కడ ఆగడం కానీ, మా సర్పంచ్ మా ఎంపీటీసీని రమ్మని తీసుకెళ్లారు కానీ మమ్మల్ని రమ్మండం కానీ, పార్టీలోకి రమ్మండం కానీ, మాకు చేయమండం కానీ ఏ విధమైన సమాచారం కూడా ఇవ్వకుండా నా మండల పార్టీ ప్రెసిడెంట్ కూడా తీసేయడం జరిగింది. ఆయన యొక్క నిరంకుశత్వానికి నిదర్శనగా నేను మనస్తాపంతో వైఎస్ఆర్ పార్టీకి నేను రిజైన్ చేస్తున్నాను. మరి ఇక్కడ ఉన్నటువంటి ఆయన చేసిన విధి విధానాలన్నీ కూడా మా గ్రామంలో ఉన్న కార్యకర్తలకు, పెద్దలకు, అభిమానులకు ప్రతి ఒక్కరికి కూడా మరి ఇక్కడ అందరికీ తెలియపరచడం జరిగింది. ఆయనకి ఇన్ఛార్జ్ ఇచ్చిన తర్వాత జరిగిన సంఘటనలన్నీ వాళ్ళందరూ కూడా మరి ఇంత నిర్లక్ష్యంగా మీరంటే లెక్కలేనప్పుడు, మనం ఆయనకి అంత ఇష్టం లేనప్పుడు మనం ఏరే రూట్లో ఏరే పార్టీ పోదారని అందరూ గ్రామ పెద్దలు, అభిమానులు, శ్రేయోభిలాషులు అందరి యొక్క అభిప్రాయం మేరకు మేము ఈ పార్టీకి రిజైన్ చేసి తెలుగుదేశం పార్టీలో చేరదారని, అది సత్యప్రభ గారు ప్రత్తిపాడు ఇన్ఛార్జ్, తెలుగుదేశం ఇన్ఛార్జ్ సత్యప్రభ గారితో కలిసి పనిచేయడానికి మనం అందరూ కలిసికట్టుగా చేద్దారని అందరూ కోరిక మీద మేము తెలుగుదేశం పార్టీలోకి వెళ్ళి సత్యప్రభ గారితో కలిసి పనిచేయడానికి నిర్ణయించుకున్నాం.